లోపాలు జరిగినాయి.
మనతోటి ఫోన్ లైన్లో మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు గారు మనతో ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. రావెల కిషోర్ బాబు గారు, గుడ్ ఈవినింగ్ సార్.
బ్రహ్మ చెప్పమ్మా.
మొత్తానికి మొత్తానికి ఎస్సీ వర్గీకరణ సంబంధించి అత్యున్నత న్యాయస్థానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో సో ఆ ఎస్సీ సామాజిక వర్గం కింద వచ్చిన ఉపకులాల అందరికీ కూడా తగిన విధంగా న్యాయం జరుగుతుందని ఆశించవచ్చా?
నమస్కారం. న్యాయం అయితే జరుగుతుంది, తప్పకుండా న్యాయం జరుగుద్ది. కానీ మనం అనుకున్నంత స్థాయిలో న్యాయం జరగదు. ఎందుకంటే ఇవాళ ఉద్యోగాన్ని కూడా ప్రైవేటీకరణ జరిగిన నేపథ్యంలో ప్రభుత్వ రంగ ఉద్యోగాలు క్రమేపీ తగ్గిపోతున్నటువంటి నేపథ్యంలో మనం ఆశించినంత ప్రతిఫలం రాకపోవచ్చు. డెఫినెట్ గా న్యాయం జరుగుద్ది, న్యాయం అయితే జరుగుతుంది. కొంత వెనుకబడిన తనం కొంత మిగతా ఉపకులాలలాగా వాళ్ళే కొంత అభివృద్ధి చెందడానికి ఉపయోగం. అంటే మా అయితే మన చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇదంతా మొత్తం వ్యవస్థ మారిపోద్ది, పరివర్తన జరుగుద్ది, ఈ సమసమాజ నిర్మాణం జరుగుద్ది అనే వాదనలో కొంతమంది ఉన్నారు. ఆ అపోహలకు పోకుండా మనం కొంత మేలైతే జరుగుతుంది. ఇది ఆహ్వానించదగినది. దీనికోసం ఎప్పటి నుంచో పోరాటం చేస్తూ ఉన్నాము. దీనికి ముఖ్యంగా ప్రధానమంత్రి గారికి, chandrababu నాయుడు గారికి, మందకృష్ణ మాదిగ గారికి ముగ్గురు కూడా ఈ మాదిగలందరూ కూడా ఎప్పుడు రుణపడి ఉంటారు. ఈ విషయంలో తప్పకుండా ఇది శుభ పరిణామం. అయితే ఈ ఐక్యత పోకుండా అందరూ కలిసి ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
అవును
అందరూ కలిసి ఐక్యతగా ఉంటేనే, మళ్ళా సంఘటితంగా ఉంటేనే పొలిటికల్ పవర్ రావడానికి అవకాశం ఉంది, వీళ్ళు అభివృద్ధి ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఈ వర్గీకరణ అంశంలో ఇరుక్కుపోయి, విడిపోయి, బలహీన పడిపోయి అసలు సామాజిక పరివర్తన కోసం, సమసమాజ నిర్మాణం కోసం ఉద్యమం చేయకుండా వీటి వైపే చుట్టూ తిరిగితే కూడా మళ్ళీ కొంత నష్టం జరుగుతుంది. ఇది కూడా గమనించాలి మేధావులు ఎవరైనా కానీ. మన అంతిమ లక్ష్యం రాజ్యాధికారం. అంటే మా బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అప్పుడు political power is the master key అన్నాడు. నైన్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే ఆయన ఇండియన్ లేబర్ పార్టీ పెట్టి రాజ్యాధికారం కోసం జీవితం అంతా పోరాడాడు.
అవును
రిజర్వేషన్లు అనేది ఒక అంశం. అంతిమంగా ప్రజాస్వామ్యంలో సామాజిక వర్గాలు వాళ్లే ఈ వ్యవస్థలను శాసిస్తారు, వాళ్లే ఈ వ్యవస్థల వల్ల లబ్ధి పొందుతారు, వాళ్లే ఈ వ్యవస్థల ద్వారా అభివృద్ధిలో ముందుకెళ్తారు. ఆ రిజర్వేషన్లు అనేవి ఓకే, అవి కొంత పనిచేస్తాయి. అదే సర్వరోగ నివారణ కాదు.
అవును
సర్వరోగ నివారణ ప్రజాస్వామ్యంలో రాజ్యాధికారమే. సో రాజ్యాధికారం అనే లక్ష్యాన్ని మనం నిర్లక్ష్యం చేయకుండా వర్గీకరణ అంశాన్ని పరిష్కరించుకుంటూనే దీర్ఘకాలిక లక్ష్యమైనటువంటి రాజ్యాధికారం వైపు ఎస్టీలు కానీ, ఎస్టీలు కానీ, బలహీన వర్గాలు కానీ అందరూ ఐక్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్. ఒక విషయం చెప్పండి రావెల కిషోర్ బాబు గారు, ఈ క్రెడిట్ ఎవరికి ఇవ్వచ్చు అంటారు?
క్రెడిట్ మొత్తం ఉద్యమాన్ని ఇంతకాలం నడిపించినటువంటి కృష్ణ మాదిగ గారికి క్రెడిట్, మెజారిటీ క్రెడిట్ అంటే మేజర్ షేర్ క్రెడిట్ ఆయనకి వెళ్ళాలి. తర్వాత ప్రధానమంత్రి గారు దీనికి సపోర్ట్ గా బాసటగా నిలిచాడు. chandrababu గారు దీన్ని సపోర్ట్ చేశారు. అనేక సామాజిక వర్గాలు కూడా ఈ అంశానికి మానవతా దృక్పథంతో, సామాజిక న్యాయ దృక్పథంతో సపోర్ట్ చేశారు. ఎంతో మంది చనిపోయారు కూడా, ఉద్యమం జరుగుతున్న చనిపోయారు, వాళ్ళకి క్రెడిట్ ఇవ్వాలి.
అవును
ఎంతో మంది నష్టపోయారు, ఎన్నో జీవితాలు నష్టపోయినాయి, ఎంతోమంది నష్టపోయారు, ఓ జీవితాలు పణంగా పెట్టి పోరాటం చేశారు, అది వాళ్ళకు కూడా క్రెడిట్ ఇవ్వాలి. ఏదేమైనప్పటికీ కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, రిజర్వేషన్లు అనేవి నడవలేనిటువంటి ఒక ఆ అంగవైకల్యం ఉన్న వాళ్ళకి నడవటానికి ఉపయోగపడే ఊతకర్రలు మాత్రమే.
అవును, పరిగెత్తాలంటే రాజ్యాధికారం తప్పనిసరి.
అది నడవటానికి పనిచేస్తాయి, కానీ పరిగెత్తాలంటే ఆ పరిగెత్తాలంటే ఊత ఊతకర్రలని అధిగమించి పరిగెత్తి రాజ్యాధికారం పట్టుకోవాలి.
అవును,
ఆ ఎప్పుడు నేను ఈ ఊతకర్రలతోటే నడుస్తాను కుంటుకుంటూ పరిగెత్తే కులాలతో నేను పోరా పోరా పరిగెత్తలేను అని అంటే మళ్ళీ అది మళ్ళీ అది శాశ్వతంగా వెనుకబాటుతనానికి అది కారణం అవుతుంది. ఆ విషయాన్ని కూడా గమనించాల్సిందిగా నేను అందరిని విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్, ధన్యవాదాలు.
ఈ బ్యాలెన్స్ చేసుకోవాలి. దీర్ఘకాలిక స్వల్పకాలిక లక్ష్యాల మధ్య మనం సమతుల్యత పాటించాలి.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు
ఒక దీర్ఘకాలిక లక్ష్యం కోసం స్వల్పకాలిక
బ్రహ్మనాయుడు గారు
యా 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 ధన్యవాదాలు రావెల కిషోర్ బాబు గారు ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చినందుకు. రైట్, కనకారావు గారు.
హలో బ్రహ్మనాయుడు గారు.